హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి బెంగాలీకాటన్ sarees అండి. మనం ఫస్ట్ టైం పెడుతున్నాం మన ఛానల్లో బెంగాలీకాటన్ sarees. ఇవి వచ్చేసి ప్యూర్ అండి, మనకి సీకో మిక్స్డ్ కానీ అట్లా ఉండదు అనమాట. Pure cotton sarees, hundred percent pure Bengali cotton sarees అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ. అండ్ ఈ వీటికి ఏంటంటే బ్లౌజెస్ ఉండవండి. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, వీటికి బ్లౌజెస్ రావు, మనం విడిగా తీసుకోవాలి. సో ఇవన్నీ చాలా మంచి స్టాక్తో మేము ముందుకు వచ్చాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ కూడా నార్మల్ థ్రెడ్ వీవింగ్ బార్డర్స్ అండి. దీనికి ఏంటంటే జెరీ బార్డర్ అలా అలా కాదు, నార్మల్ కాటన్ అనమాట, మొత్తం కాటనే. దీంట్లో జెరీ బార్డర్స్ రావడం అట్లా ఏం లేదు, మనకి బార్డర్ కూడా వీవింగ్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్స్ అయితే అన్ని మంచి మంచి కలర్స్ తెచ్చానండి. బెంగాలీ కాటన్లో కూడా మనం ఇలాంటి కలర్స్ మీరు ఎక్కడ చూసుండ్రు. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, మంచి కలర్స్. ఈ కలర్స్ ఎవరు కట్టుకున్నా బాగుంటాయి, అందరికీ సూట్ అవుతాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ అనమాట, పేస్టల్ కలర్. ఇదిగోండి ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ purecotton అనమాట. మనకి సీకో మిక్స్డ్ అలా ఉండవు. అండ్ దీనికి బ్లౌజెస్ రావు. దీనికి ఏంటంటే అంటే మా మమ్మీ ఉంటే కొంచెం ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళేమో. అంటే మా మమ్మీ అప్పుడప్పుడు బెంగాలీకాటన్ కూడా చాలా కట్టుకుంటుంది అనమాట ఇంట్లో డైలీ వేర్. బ్లౌజెస్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ అలా కాకుండా మా మమ్మీ అయితే ఇట్లా శారీ కలర్ బాడీ కలర్ తీసుకుంటుంది అంటండి. నన్ను చెప్పమంది, సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పి చెప్తున్నాను. అది మీ ఇష్టం అండి. జస్ట్ నేను ఒక్కసారి జస్ట్ బ్లౌజ్ ఎలా వేస్తే బాగుంటుందో చెప్తున్నాను. మీకు నచ్చితే అలా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే మీ ఐడియా ప్రకారం మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఏంటంటే శారీ కలర్ అది కూడా ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది అని చెప్పమంది మా మమ్మీ. అంటే రూబీ బ్లౌజ్ అనమాట, డిజైనర్ బ్లౌజ్ లాగా అక్కడక్కడ డిజైన్లు వచ్చి అలా కాకుండా మనకి శారీ కలర్ ఏదైతే ఉందో అదే రూబీ బ్లౌజ్ ప్లెయిన్ కుట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుందంట. సో ఐడియా లేని వాళ్ళు మీకోసం ఒక ఐడియా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. అది మీ ఇష్టం అండి, బ్లౌజ్ ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు. బట్ నాకు తెలిసి అండ్ మా మమ్మీ చెప్పమంది శారీ కలర్ అయితే బాగుంటుంది అండ్ రూబీ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది, ప్లెయిన్ రూబీ బ్లౌజ్ అయితే బాగుంటుంది అని చెప్పమంది. సో ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నానండి. ఇదిగోండి శారీ అంతా ఇట్లా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి వీవింగ్ బార్డరే అనమాట, నార్మల్ క్లాతే ఇది, జెరీ బార్డర్ అదేం కాదు, కాటన్నే అనమాట బార్డర్ కూడా. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇట్లానే ఉంటుంది.
శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా అక్కడక్కడ చిన్న డిజైన్ వచ్చింది. ఇది శారీ మంచి కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. Pure Bengali cotton sarees. Bengali కాటన్లో కూడా సీకో మిక్స్డ్ అలా ఉంటాయండి, చాలా ప్రైజెస్లో ఉంటాయి. ఇవైతే ప్యూర్ కాటన్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి హాఫ్ వైట్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ బార్డర్స్ అన్నీ కూడా మనకి వీవింగ్లో థ్రెడ్డే అండి, ఇదంతా థ్రెడ్ బార్డర్సే అనమాట. ఇవన్నీ సెపరేట్గా కడ్డీ బార్డర్ లాగా అట్లా ఏం కాదు, ఇదిగోండి వీవింగే అనమాట. ఇదంతా కూడా థ్రెడ్డే. ఇదంతా కూడా బుటీస్ అంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుందండి, థ్రెడ్డే. ఇదంతా కూడా థ్రెడ్డే అనమాట. సెపరేట్ ప్రింట్ కానీ అట్లా కాదు, ఇదంతా కూడా థ్రెడ్ బుటీసే. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి హాఫ్ వైట్ బార్డర్ కూడా అటు ఇటు బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ కూడా ఇదిగోండి థ్రెడ్ అనమాట, ఇదంతా కూడా థ్రెడ్ బార్డరే. ఇదిగోండి దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. దీనికి బ్లౌజెస్ రావండి, ఈ శారీస్ వేటికి బ్లౌజెస్ రావు, బట్ రూబీ బ్లౌజ్ అయితే బాగుంటుంది వీటికి ప్లెయిన్. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇంక ఇట్లానే ఉంటుంది అనమాట. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. సో ఇవన్నీ శారీస్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ అండి. ఈ టెంపుల్ డిజైన్ వచ్చింది, ఈ బుటీస్ అంతా కూడా థ్రెడ్ అనమాట, ఇదంతా ప్రింట్ కాదు. మంచి లావెండర్ కలర్. ఇదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా, ఇది శారీ అంతా కూడా ప్లెయిన్ అండి. శారీ అంతా కూడా ప్లెయినే. ప్లెయిన్ లావెండర్కి ఇట్లా వైట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళు దగ్గర వచ్చేసి మనకి ఇదిగోండి, పళ్ళు దగ్గర ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది, హాఫ్ ప్లెయిన్. అండ్ పళ్ళు దగ్గర ఇది వచ్చింది అనమాట. ఇట్లాగా వీవింగ్లో మనకి థ్రెడ్ వచ్చింది పళ్ళు దగ్గర ఇట్లా పైన. ఇదిగోండి, శారీ అంతా కూడా ప్లెయిన్ అనమాట. దీనికి బ్లౌజ్ రాదండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్ అండి, ప్లెయిన్. ఇది కూడా ప్లెయిన్ శారీ. ఇదిగోండి, ప్లెయిన్ అనమాట, మంచి కలర్. ఇదిగోండి, శారీ అంతా కూడా ప్లెయిన్, శారీ అంతా కూడా ప్లెయిన్. బట్ బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా స్ట్రైప్స్ ఉన్నాయన్నమాట. శారీ అంతా కూడా ప్లెయిన్, పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి. కలర్ అయితే చాలా బాగుందండి, బార్డర్ కలర్ కానీ శారీ కలర్ కానీ చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లైట్ ఆరెంజ్ ఎల్లో కలర్ అండి, గంధం కలర్ అంటారు చూడండి, ఆ కలర్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. మనకి ఇట్లాగా మధ్య మధ్యలో బుటీస్ థ్రెడ్తో వచ్చినాయి అనమాట, వీవింగ్లోనే వస్తుంది. ఇదిగోండి, మనకి ఇక్కడ అక్కడక్కడ ఇట్లా థ్రెడ్తో వీవింగ్ లాగా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మంచి కలర్, ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అక్కడక్కడ మనకి థ్రెడ్తో వీవింగ్ ఉందన్నమాట శారీ అంతా కూడా. పళ్ళు దగ్గర ఏంటంటే కొంచెం ఎక్కువ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. ఈ శారీ కలర్ కూడా భలే ప్లెజెంట్గా ఉంది. ఈ కలర్స్ ఎవరికైనా సెట్ అయిపోతాయండి, అందరికీ సెట్ అయిపోతాయి. అండ్ ఈ వీవింగ్ ఏంటంటే పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది, శారీ అంతా కూడా అక్కడక్కడ వస్తుంది అనమాట.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి light grey colour, light grey కలర్కి డార్క్ గ్రే కలర్ బార్డర్. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీవింగ్ బార్డర్సే, థ్రెడ్డే అనమాట. ఇదిగోండి, ఇక్కడ బార్డర్ దగ్గర కూడా మనకి లీవ్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. శారీ అయితే మంచి ప్లెజెంట్గా ఉందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, నాకైతే అన్నీ నచ్చినాయి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి, లైట్ గ్రేకి మనకి డార్క్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది. వీటికి రూబీ బ్లౌజెస్ అయితే బాగుంటాయండి. ప్లెయిన్ అవి కూడా ప్లెయిన్ బ్లౌజెస్ అయితే ఇంకా బాగుంటాయి. ఇదిగోండి, మనకి అక్కడక్కడ ఇట్లా థ్రెడ్తో చిన్ని బుటీస్ వచ్చినాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఈ పళ్ళు దగ్గర బుటీస్ అనేవి మనకి కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. దగ్గర దగ్గరగా ఉంటాయి. శారీలో ఏంటంటే అక్కడక్కడ ఉంటాయి. ఇది పళ్ళు. చాలా నీట్గా ఉన్నాయండి శారీస్ అయితే. పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు. వీటికి ఏంటంటే స్టార్చ్ కూడా అవసరం లేదనమాట. జస్ట్ నార్మల్ వాష్ చేసి అప్పుడప్పుడు ఐరన్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. Rough and tough useful. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, మంచి లైట్ గ్రీన్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లాగా ఆ బుటీస్ వచ్చినాయి, థ్రెడ్ వీవింగ్ బుటీస్. అండ్ బార్డర్లో ఇట్లాగా టెంపుల్ బార్డర్ లాగా వచ్చిందనమాట బోత్ సైడ్స్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి పళ్ళు దగ్గర ఏంటంటే ఈ డిజైన్, ఈ బుటీస్ అనేవి కొంచెం దగ్గరగా ఉంటాయి. ఈ శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి మనకి పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ వీవింగ్ వచ్చింది. ఇదిగోండి, మంచి ప్యూర్ అండి, ఇవన్నీ కూడా pure Bengali cotton sarees. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి pink colour, tomato pink colour combination అండి. లైట్ అండ్ డార్క్ వచ్చి టమాటో పింక్కి లైట్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా బుటీస్ వచ్చిందండి, ఇట్లా చిన్న చిన్న వీవింగ్ వచ్చిందనమాట, థ్రెడ్ బుటీస్. అండ్ పళ్ళు దగ్గర ఏంటంటే కొంచెం ఎక్కువ బుటీస్ వచ్చినాయి. ఇది పళ్ళు. ఈ కలర్ కూడా భలే ఉందండి శారీ అయితే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు. ఈ బుటీస్ ఏంటంటే శారీ అంతా కూడా అక్కడక్కడ వచ్చింది, అండ్ పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ వచ్చాయి అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. వీటికి బ్లౌజెస్ రావండి, సెపరేట్గా మనం సెట్ చేసుకోవాలి. వీటికి రూబీ బ్లౌజులు ప్లెయిన్ అయితే బాగుంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లావెండర్ కలర్. లావెండర్ కలర్లో టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇదంతా కూడా వీవింగ్ అండి. బార్డర్లో కూడా మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వచ్చింది. ఇదిగోండి, ఇదంతా కూడా థ్రెడ్, సెపరేట్ ప్రింట్ కాదండి, ఇదంతా కూడా థ్రెడ్డే అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా అక్కడక్కడ ఇట్లాగా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బుటీస్ వస్తాయి. ఇదిగోండి, and border two sides border ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి పళ్ళు దగ్గర కొంచెం దగ్గరగా ఉంటుంది అనమాట ఈ వీవింగ్. శారీ అంతా కూడా అక్కడక్కడ వీవింగ్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే, మా కలర్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి లావెండర్లోనే వేరే డిజైన్ అనమాట. ఇదేంటంటే చిన్న టెంపుల్ వచ్చింది బార్డర్లో. అండ్ శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి మనకి పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ దగ్గరగా ప్రింట్ వచ్చింది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు. ఈ లావెండర్స్లో కూడా చాలా మంది అడుగుతున్నారండి, చాలా బాగుంటాయి, కట్టుకున్నా కూడా మంచి డీసెంట్ లుక్ ఉంటాయి. చాలా బాగుంది కలర్ అయితే. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్.
ఈ శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ వచ్చిందండి. అక్కడ ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఆనియన్ పింక్ అండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కూడా కాంబినేషన్ కానీ బార్డర్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. మనకి శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు అన్నమాట. ఇదిగోండి ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి దూరం దూరంగా ఉంటుంది డిజైన్. అండ్ పళ్ళు దగ్గర వచ్చేసి ఇలా దగ్గర దగ్గరగా వచ్చింది అనమాట. దగ్గరగా వచ్చి ఇది పళ్ళు దగ్గరే ఇది పళ్ళు వస్తుంది. సో నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. శారీస్ కలర్స్ కానీ ఈ డిజైన్స్ కానీ చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ గురించి అయితే చెప్పక్కర్లేదు, ప్యూర్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా pure Bengali cotton sarees. And next saree వచ్చేసి మంచి లైట్ బ్లూ కలర్ అండి. శారీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ అండి, ప్రింట్ కాదు. అండ్ బార్డర్లో వచ్చేసి మనకి ఇలా కొంచెం బిగ్ మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట. అటు ఇటు బార్డర్ సేమ్ వచ్చింది. ఇదిగోండి ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. ఈ కలర్ కూడా భలే ఉందండి, చాలా బాగుంది కలర్. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి, గజిబిజిగా కాకుండా గాడిగా లేకుండా ఇవన్నీ చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇదిగోండి బార్డర్స్ ఇలా ఉంటాయి అన్నమాట, అటు ఇటు బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద మనకి డిజైన్ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. చూసారా కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్లు వచ్చి అలా గజిబిజిగా కడ్డీ బార్డర్ లాగా అట్లా వచ్చి కాకుండా మనకి ఇంట్లో కట్టుకున్న చాలా కంఫర్ట్గా డీసెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఫ్యాబ్రిక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి, బెంగాలీ కాటన్ sarees ఇవన్నీ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటిల్లో కూడా చాలా ప్రైసెస్ ఉన్నాయండి. కొన్ని ఏంటంటే సీకో మిక్స్డ్ అట్లా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏంటంటే అసలు సీకో మిక్స్డ్ కాదు, మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కాటన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. డార్క్ బ్లూ కలర్, మంచి బ్లూ కలర్. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీ అస్సలు వదలొద్దండి. ఇదిగోండి, ఇదంతా కూడా కాటనే అనమాట. ఇదిగో ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా అక్కడక్కడ బుటీస్ వచ్చింది శారీ అంతా కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి dark blue and pink combination అండి, చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా మనకి వీవింగ్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఇది లైట్ పర్పుల్ కలర్ అండి, లైట్ లావెండర్ షేడ్ వచ్చింది. లైట్ లావెండర్కి గ్రే కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి, చాలా బాగుంది కలర్, మంచి లైట్ కలర్. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. బార్డర్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇది పళ్ళు. మనకి శారీ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు.
మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి బెంగాలీ కాటన్ శారీస్. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, అన్నీ మంచి లైట్ కలర్స్, మంచి డీసెంట్ కలర్స్ అనమాట అన్నీ. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాలీ కాటన్ శారీస్ అండి, సీకో మిక్స్డ్ అలా కాదు. సో మీకు నచ్చినట్టయితే నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అండి. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఒకటి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. సో మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుంటాను. Thank you for watching.